హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గరికపాటి నరసింహరావు గారు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలవని వాళ్ళు ఎవరూ ఉండరు. తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితులైన చాలా మంచి ప్రసంగాలు ఇస్తూ ఉంటారు. జీవితం అంటే ఏంటి, ఏది వాస్తవం, ఏది అబద్ధం అని చాలా కరాఖండిగా చెప్పగలిగిన మనిషి. ముక్కుసూటిగా చెప్పటం ఆయన నైజం. ఆయన ఉపన్యాసాలంటే కోప్పడే జ్యోతిష్కులు ఉండొచ్చు. వేదాన్ని, శాస్త్రాన్ని, పురాణాన్ని, దేవుణ్ణి నిర్వచిస్తూ జనాలకి దేవుణ్ణి దగ్గర చేస్తూ హిందూ మత యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చెప్పేటువంటి వ్యక్తిత్వం అయింది. అయితే ఆయన వ్యక్తిగత జీవితం మీద గత కొన్ని రోజులుగా ఒక వివాదం నడుస్తాం. కామేశ్వరి అనేటువంటి ఒక వ్యక్తి వీడియో పోస్ట్ చేశారు. తనను గరికపాటి గారు చాలా ఇబ్బందులు పెట్టారని, కనీసం జీవితంలో సుఖం చూపించలేదని, కనీసం టూ వీలర్ మీద బయట తిప్పేవాడు కూడా కాదు అని, అయితే నాకు విడాకులు ఇవ్వకుండానే మరో పెళ్లి చేసుకున్నాడని, నా పిల్లలు నాకు కావాలి, ఇలా తదితర డిమాండ్తోటి కొన్ని వీడియోలు గరికపాటి గారికి సంబంధించి బయట వైరల్గా మారాయి. బయట ఇంకొంతమంది ఇంకొన్ని వీడియోలు కూడా చేస్తున్నారు. ఆయన కాకినాడ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు గరికపాటి గారు చేసుకున్న మొదటి పెళ్లి కామేశ్వరి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ స్వయంగా గరికపాటి నరసింహరావు గారి అన్నయ్య అయినటువంటి గరికపాటి వెంకటేశ్వరరావు గారి భార్యని, గరికపాటి వెంకటేశ్వరరావు గారి భార్యని ప్రేమించి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించి కామేశ్వరి గారిని గరికపాటి నరసింహరావు గారు చేసుకున్నారని ఇలా రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఒక వాస్తవం నేను గమనించింది, నేను మీతో పంచుకుందాం అనుకుంటుంది ఏమిటంటే, గరికపాటి గారు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారనేది వాస్తవం. మొదటి భార్య పేరు కామేశ్వరి గారు, రెండో భార్య పేరు శారదా గారు. ఈ రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారనేది వాస్తవం. నిజానికి మొదటి భార్యకి విడాకులు ఇచ్చే రెండో పెళ్లి చేసుకున్నారా, నా దగ్గర ఆధారం లేదు. దాని గురించి ఎంక్వైరీ చేసి నేను తెలుసుకొని మీకు చెప్తాను. అయితే సహజంగా ఒక టైంలో విడాకులు తక్కువగానే ఉండేవి. పెద్దవాళ్ళ మధ్య విడాకులు తీసుకునే వాళ్ళు, కోర్టులు, కేసులు, విడాకులు ఈ మధ్య కాలంలో బాగా పెరిగాయి. మరి ఆ టైంలో ఎలాంటి మాటలు అనుకోని వాళ్ళు విడిపోయి గరికపాటి గారు రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని నాకు తెలియదు. కానీ ఒకటి వాస్తవం, ఇవాళ గరికపాటి గారి వయసు 65 సంవత్సరాలు 70 సంవత్సరాల మధ్యలో ఉంటుందని నేను అనుకుంటున్నాను, కరెక్ట్గా తెలియదు. కానీ ఆయన శారదా గారిని పెళ్లి చేసుకొని చాలా కాలం అవుతుంది. ఈ కామేశ్వరి గారితో విడిపోయి దాదాపు 20 సంవత్సరాల పైన అవుతుంది అనేటువంటిది నాకు వచ్చినటువంటి సమాచారం. మరి 20-25 సంవత్సరాలుగా భర్తను వదిలిపెట్టిన కామేశ్వరి గారు ఈరోజు ఎందుకు వీడియో చేశారు? మళ్ళా తనను ఎలాంటి సుఖ పెట్టలేదని, కనీసం టూ వీలర్ మీద తిప్పలేదని చెప్పేసి ఆవిడ చెప్తా ఉన్నారు. దాదాపు ఆవిడ గరికపాటి గారితో 20 సంవత్సరాలు జీవితాన్ని గడిపారు. ఇద్దరు బిడ్డల్ని కన్నారు. ఒకళ్ళ పేరు శ్రీశ్రీ, మరొక వ్యక్తి పేరు గురిజాడ. ఇద్దరు పిల్లలు, ఒకరు శ్రీశ్రీ, ఒకరు గురిజాడ. సాంఘిక సంస్కర్తలు, సమాజ ఉద్ధరకులు, చరిత్రకారుల పేర్లు పెట్టుకున్నారు ఆయన ఇద్దరు పిల్లలకి కూడా. ఇప్పుడు శారదా గారితో పిల్లలు లేరు. సరే, వయసు అయిపోయిన తర్వాత మంచి చెడు చూడటానికి తనకంటూ ఒక తోడు కావాలనే ఆలోచన ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది కాబట్టి శారదా గారిని చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. కామేశ్వరి గారు పిల్లల్ని భర్తని వదిలిపెట్టి వెళ్ళిపోయి 20-25 సంవత్సరాల తర్వాత ఆవిడ వీడియో రిలీజ్ చేయడం అంటే దీన్ని ఏమనుకోవాలి? బేసిక్గా కామేశ్వరి గారి నుంచి నాకు ఈ ఆన్సర్ కావాలి. మీరు మీ భర్తను వదిలిపెట్టి 20-25 సంవత్సరాల పైన అయిపోతుంది, పైన ఇంకా మీరు 40 సంవత్సరాలు అప్పుడు వదిలేశారు అన్నది నాకు తెలిసినటువంటి అంచనా. సబ్జెక్టు కరప్షన్ ఏదైనా తేడా ఉంటే మీరే చెప్పాలి. ఇప్పుడు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు గరికపాటి గారి నరసరావు గారి వయసు ఉంటుంది, అంటే దాదాపు 30 సంవత్సరాలు కావస్తుంది. ఈ టైంలో మీరు వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటి? గరికపాటి నరసరావు గారికి మంచి పేరు వచ్చింది, ఆయనకి పద్మశ్రీ అవార్డు వచ్చింది, ఆయనకి ఆస్తులు వచ్చాయి. ఆ పేరు ఆస్తి ఇలా కావాలని ఆమె కోరుకుంటుందా అనేది ఒక డౌట్. నిజంగా పిల్లల మీద ప్రేమ ఉంటే ఇన్ని సంవత్సరాలు పిల్లలకి ఎందుకు దూరంగా ఉంది? ఆ పిల్లలు కూడా చెప్తున్నారు గరికపాటి గారికే సపోర్ట్గా ఉంటున్నారు. ఆ వీడియో డిలీట్ చేయాలని కామేశ్వరి గారికి ఎవరైతే వాళ్ళ అమ్మున్నారో వాళ్ళకి చెప్పినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఆ పిల్లల్ని కూడా గరికపాటి గారే చూస్తున్నారు అంటే పిల్లలు గరికపాటి గారి దగ్గర రావడానికి గరికపాటి గారు నేను పిల్లల్ని చూసుకుంటాన్నారా, ఆమె వదిలేసిందా, ఇంకొంత క్లారిటీ రావాలి. కానీ పిల్లలైతే గరికపాటి గారు శారదా గారే చూస్తున్నారు, అంతవరకు క్లియర్. ఆ పిల్లల్ని అడిగినా చెప్తారు. ఆ పిల్లలు ఆ వీడియో డిలీట్ చేయమని కూడా వాళ్ళ మదర్కి చెప్పినట్టు కూడా తెలుస్తుంది. ఇంకొక ప్రచారం చేస్తా ఉన్నారు, గరికపాటి గారు ఒకప్పుడు ఉద్యోగం లేని సమయంలో ఉద్యోగం చేస్తున్న కామేశ్వర గారితో ప్రేమలో అంటే ఆమెని వంచుకొని ఆమె డబ్బులు వాడుకొని ఆమెను డబ్బుల కోసమే ప్రేమించి వదిలేసి తర్వాత తనకంటూ పేరు వచ్చిన తర్వాత మరో వివాహం చేసుకున్నారు అనేటువంటిది ఒక ప్రచారం నడుస్తుంది. అదే నిజమై ఉంటే పిల్లలు కామేశ్వర గారితో ఉండాలి కదా, పిల్లలు గరికపాటి గారితో ఎందుకు వచ్చారు అంటే ఆమె వెళ్ళిపోయిందా? ఇది సమాధానం రావాల్సిన ప్రశ్న. ఇప్పుడు సమాజంలో గుర్తింపు వచ్చిన తర్వాత ఎలాంటి విమర్శలు వస్తాయి అంటానికి గతంలో అనేక ఉదాహరణలు మీకు చూపించింది, ManamTv చూపించింది. ఇవాళకి ఇవాళ వీడియో చేస్తున్నాం కాబట్టి ఇంకా కొంత ఆధారాలు సంపాదించాల్సి ఉంది కాబట్టి ఇంకా బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. కానీ గతంలో ఆడవాళ్ళ పేరుతోటి కొంతమంది మగవాళ్ళ మీద, లేదు అలానే ఆడవాళ్ళని తక్కువ చేయటం మగవాళ్ళని ఎక్కువ చేయటం అని కాదు, కేసు టు కేసు చూడాల్సిందే. ఖచ్చితంగా అమ్మాయిల మీద వేధింపులు జరిగినా, హెరాస్మెంట్ జరిగినా, వాళ్ళ మీద గృహహింస జరిగినా, ఇంకేది జరిగినా సరే తీవ్రంగా ఖండించాల్సిందే. ఆడవాళ్ళ పక్షంగా ManamTv ఎప్పుడు ఉంటుంది, నేను ఉంటాను.
కానీ కొన్ని పర్టికులర్ థింగ్స్ చూస్తే, కొన్ని కొన్ని కేసుల్లో చూస్తే మాత్రం ఎవరి వైపు నిజాయితీగా ఉన్నా వాళ్ళ వైపు మనం నిలబడాలి. వాళ్ళ వైపు నిలబడి సపోర్ట్ చేసే విషయాలు మనం ఉంటే ఎప్పుడు వెనకబడదు. గుడ్డిగా మహిళకు సపోర్ట్ చేయాలనే కారణం చేత నిజం ఉన్నా అబద్ధం ఉన్నా నిలబడాలనుకునే తత్వం అది కాదు. నిజం ఉంటే మహిళ వైపే ఫస్ట్ నిలబడతాం, మహిళ కోణం నుంచే ఆలోచిస్తాం, దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు. కానీ ఒక 25 సంవత్సరాల తర్వాత 30 సంవత్సరాలు కావస్తుండగా ఈరోజు కామేశ్వరి గారు వీడియో ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది? మరి తను కోర్టులో ఫైట్ ఎందుకు చేయలేకపోయింది, కేసు ఎందుకు పెట్టలేకపోయింది? 25-30 సంవత్సరాల క్రితం గరికపాటి గారు నిజంగా కనుక ఆమెను వదిలేసి వేరే పెళ్లి చేసుకుని ఉంటే, ఆమెను వదిలేసి చేసుకుని ఉంటే విడాకులు ఇవ్వకుండా, అంటే ఇవాళ వచ్చి మాట్లాడటంలో ఉన్న యొక్క ఆంతర్యం ఏంటి? ఎవరు మాట్లాడిస్తున్నారు? దీని వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి? ఆయనంటే పడని, ఆయన ఉపన్యాసాలు నచ్చని, ఆయనకి పేరు రావటం ఇష్టం లేని, ఆయన ప్రశ్నల్ని తట్టుకోలేని వాళ్ళు ఎవరైనా మాట్లాడిస్తున్నారా? ఇది కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. చాలా పెద్ద పెద్ద జర్నలిస్టులు మాట్లాడుతూ ఉన్నారు. గరికపాటి గారి జీవితం గురించి మాట్లాడేటప్పుడు నా వయసు సరిపోదు, ఆలోచించి మాట్లాడాలి, ఒకటికి రెండు విషయాలు తెలుసుకున్నాకే మాట్లాడాలి అని చెప్పేసి నేను ఆగాను. కానీ చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్గా మారిన తర్వాత వాస్తవాన్ని ప్రజలకు కొంతైనా సమాచారం ఇవ్వాలి, మనకున్న సమాచారం ఉన్న వారికైనా ఇవ్వాలి అని చెప్పేసి నాకున్నటువంటి సందేహాలను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా గరికపాటి నరసింహరావు గారు మంచి ఉపన్యాసకుడు, మంచి విషయాలు సమాజానికి అందించేటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. అంతవరకు సమాజం అందరికీ తెలుసు. సరే, ప్రతి జీవితంలో రెండు కోణాలు ఉంటాయి, జీవితంలో చీకటి కోణాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అది ఎవరికైనా ఉంటాయి. అది ఎన్టీ రామారావు గారి కాడ నుంచి గరికపాటి గారి వరకు ఎవరు మినహాయింపు కాదు జీవితంలో కొన్ని చీకటి కోణాలకి. దాని వెనక ఉన్నటువంటి అసలు విషయాలు తెలుసుకోకుండా నిందలు వేయటం, దాని మచ్చల్ని తొలచి చూడాలని చూడటం, సమాజంలో వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళ మీద బురద వేయాలనుకోవటం ఖచ్చితంగా తప్పు అవుతుంది. దయచేసి ఆ వీడియోలు చేసే వాళ్ళకు కూడా నేను గమనించే కోరిక ఏంటంటే, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానాన్ని చెప్తూ వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. గరికపాటి గారు అంటే చాలామంది గౌరవం, ఆయన చాలా ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ సమాజంలో ఒక మంచి ఉపన్యాసాలు ఇచ్చే వాళ్ళలో, సమాజంలో అజ్ఞానంలో విజ్ఞానాన్ని నింపే వాళ్ళలో ఆయన ఒకళ్ళుగా నేను భావిస్తూ ఉన్నాను. ఒకవేళ ఆయన తప్పు చేసినప్పటికీ తప్పు చేసిందని తెలిసిన రోజు ఆయన ప్రశ్నించడానికి ManamTV నేను కానీ ఏమాత్రం వెనకాడేది లేదు. కానీ ఒకటేంటంటే, ఇన్ని సంవత్సరాల తర్వాత వీడియో చేయటంలో ఏదో ఆంతర్యం కనపడుతుంది, ఏదో మతలబు కనపడుతుంది. పచ్చికం చెప్పాలంటే ఏదో మతలబు కనపడుతుంది. ఆ పిల్లలు కూడా గరికపాటి గారితోనే ఉన్నారు. మళ్ళీ చెప్తున్నారు, శారదా గారికి పిల్లలు లేరు అంటే కనదలుచుకోలేదా, ఉన్న వాళ్ళనే పెంచుకుందామని అనుకున్నారా తెలియదు. కానీ అంటే నాకు తెలిసి ఉన్న వాళ్ళని పెంచుకుందాం, వీళ్ళకి మంచి లైఫ్ ఇద్దామని అనుకుని ఉంటారు.
తండ్రి వారసత్వంలోని వాళ్ళు కూడా నడుస్తూ ఉన్నారు. సమాజానికి మంచి ఉపన్యాసాలు, సందేశాలు ఇచ్చే దాంట్లో భాగంగా వాళ్ళ జీవితం గడిచిపోతూ ఉంది. కాబట్టి దీన్ని వివాదంగా మారుస్తున్న వాళ్ళ వెనకాల ఏదో మతలబు ఉంది. ఖచ్చితంగా గరికపాటి గారికి సమాజం అండగా ఉండాల్సినటువంటి సమయం, సందర్భం వచ్చింది. సమాజానికి మంచి విషయాలు ఎప్పుడూ ప్రబోధించేటువంటి గరికపాటి నరసరావు గారికి సపోర్టుగా నిలబడాల్సిన సమయం వచ్చింది. ఆ మేరకు మీరు కూడా నిలబడతారని, మీకు గరికపాటి గారి ఎపిసోడ్లో నడుస్తున్నటువంటి ఉదంతాల మీద ఉన్నటువంటి సందేహాల మీద, అభిప్రాయాల మీద మీరు కూడా మీ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను.